హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి ప్రాన్స్ ఫ్రై అండి. పచ్చి రొయ్యలు పచ్చి రొయ్యల ఫ్రై అనమాట. దీన్ని నేను ఎలా చేస్తాను, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో వన్ బై వన్ నేను చెప్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక చిన్న మాట అండి, మీరు ఎవరైనా ఈరోజే నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, ఛానల్కి ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన yummy yummy super tasty prawns fry అయితే తయారు చేసుకుందాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ప్రాన్స్ ఫ్రై చేయడానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు నేను చెప్తాను. ఇవి ప్రాన్స్ అండి. ఇవి క్లీన్ చేసుకుని నీట్గా ఉప్పు పసుపు వేసి కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి. ఆయిల్, ధనియాల పొడి, సారీ సాల్టు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, నాలుగు యాల నాలుగు యాలక్కాయలు, ఒక ఐదారు లవంగాలు, ఒక ఇంచ దాల్చిన చెక్క ముక్క, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా. కొత్తిమీర అయితే లేదు ఫ్రెండ్స్ నా దగ్గర, అందుకని నేనైతే వేయలేదు ఈరోజు. కొత్తిమీర అయితే లేదు, పుదీనా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అయితే పెట్టుకుంటున్నాను. ఇందులోకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలండి. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనం క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ అయితే వేసుకుంటున్నాను. ముందు వీటిని మనం ఆయిల్లో డీ నార్మల్గా ముందు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, కొంచెమేనండి, మళ్ళీ తర్వాత వేసుకుంటాం. ఇప్పుడు ఇవి ఎర్రగా వేగాలండి. వీటిని కొద్దిగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఆ వాటర్లోనే అవి మొత్తం ఉడికిపోతాయండి. అది మొత్తం ఎర్రగా వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాం.
ఐదు నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఈ వాటర్ మొత్తం దీనిలోనే ఇంకిపోవాలండి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేద్దాము. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం, అయిపోద్ది. ఓకే అండి, ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, ఆల్మోస్ట్ అయితే ప్రాన్స్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం తీసుకుందాము. వీటిని గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్రాన్స్ అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు అదే ఆయిల్లో స్పైసెస్ అయితే వేస్తున్నాను. ఒక ఐదారు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు యాలకులు. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్. ఇందాక మనం అవి వేపు వేపుకునేటప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నాం కదండి, అందుకని కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ ప్రాన్స్ ఫ్రైకి ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్, ఇంకా కొంచెం ముదురు కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవచ్చండి. కానీ అవి తినేటప్పుడు మాత్రం బాగా గట్టిగా అయిపోతాయి. మరి అంత రెడ్డిష్ వచ్చినా కూడా బాగుండదు. అందుకని నేనైతే కొంచెం కలర్ తక్కువలోనే తీసేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే వేపుకోవాలి, ఎర్రగా వేగాలి. మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చాయో చూద్దామండి. ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలా మొత్తం వీటికి పట్టేలాగా వేపుకోవాలండి.
ఇంక ఇప్పటి నుండి మనం మూత అయితే పెట్టేది లేదు, మూత లేకుండానే దీన్ని మొత్తం ప్రాసెస్ అయితే చేసేసుకుంటాం. ఒక రెండు నిమిషాలు అయితే ఇలా వదిలేద్దాం. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నానండి. నేను ఇది గసగసాలు పేస్ట్ ఫ్రెండ్స్, ఇదేమో ఎండు కొబ్బరి పొడి, ఇది చెప్పడం మర్చిపోయాను ఇందాక, సారీ. ఇప్పుడు మనం ఈ గసగసాల పేస్ట్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు గరం మసాలా, ఎండు కొబ్బరి పొడి, ఆల్మోస్ట్ మన ప్రాన్స్ ఫ్రై అయితే అయిపోవచ్చిందండి. ప్రాన్స్ ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా ఇంకా డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర అయితే పుదీనా అయితే వేసుకుంటున్నాం, సారీ కొత్తిమీర అయితే లేదు, పుదీనా వేస్తాం. ఇది కొద్దిగా మెంతిపిండి అండి, ఆవాలు మెంతులు కలిపిన పొడి. ఇది లాస్ట్లో ఎందుకు వేసుకోవాలంటే ఫిష్కి సంబంధించిన ఏ ఐటమ్ అయినా సరే మనకు మెంతి పొడితోనే దానికి డబల్ టేస్ట్ అయితే వస్తుందండి. నేనైతే కంపల్సరీగా ఇట్లానే వేసుకుంటాను, మీకు నచ్చితే వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రై. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుని చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మన ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నేను ఎలా చూసానో చూశారు కదా, మీరు కూడా చేసుకుని తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వంట మీకు నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్యోతి వేముల.